B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చాక డిప్యూటీ సీఎం Janasena అధినేత Pawan Kalyan తీరులో చాలా మార్పు వచ్చింది. గత నెల పన్నెండవ తేదీన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Pawan Kalyan తీరును గమనించిన వాళ్ళు ఎవరైనా ఒకంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. పూర్తిగా సంయమనం పాటిస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారు పవన్. అధికారంలో లేనప్పుడే అధికార పార్టీపై నిప్పులు చెరిగిన జనసేనాని అధికారంలోకి వచ్చాక మాత్రం ప్రత్యర్థులను పగ ప్రతీకారాలను పక్కన పెట్టి పూర్తి సమయం పరిపాలన మీదే పెట్టారు. ప్రస్తుతం Pawan Kalyan చూపిస్తున్న రాజకీయ పరిణతిని చూసి ప్రత్యర్థి పార్టీని ఆశ్చర్యపోతుంది. ఎన్నికల ముందు వరకు Pawan Kalyan పదునైన మాటలతో చెమటలు పట్టించారు. ఇంత ఆవేశపరుడు రాజకీయాలకు సరిపోతాడా అనే ప్రశ్నలు వినిపించేవి. రాజకీయ నేతలకు అంత ఆవేశం పనికిరాదని, సహనంతో పాటు కొంత కంట్రోల్లో ఉండాలని అనేక మంది అభిప్రాయపడ్డారు కూడా. ఒక దశలో అధికారంలోకి రాకముందే ఇలా ఉంటే ఇక పవర్లోకి వస్తే ఏం చేస్తారోనన్న కామెంట్స్ కూడా అనేక మంది నుంచి వినిపించాయి. సీన్ కట్ చేస్తే ఎమ్మెల్యేగా నెగ్గడమే కాదు, డిప్యూటీ సీఎం హోదాతో పాటు కీలకమైన శాఖలు ఆయనకు దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఆ శాఖలలో ఎక్కడా మాటలు లేవు, సమీక్షలు, పనులు మాత్రమే. ఏపీకి డిప్యూటీ సీఎం అయినప్పటికీ ఎక్కడా పవన్ కళ్యాణ్లో ఆ అధికార దర్పం కనిపించడం లేదు. అనవసర దుబారా ఖర్చులు చేయడం లేదు. కనీసం బొకేలు కూడా తీసుకురానివ్వడం లేదు. కష్టమైనా సరే ప్రజలను కలుస్తున్నారు. వారి సమస్యలను వెంటనే పరిష్కరించడానికి ఆయన తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మిస్సింగ్ అయిన ఒక యువతిని తొమ్మిది రోజుల్లో తెప్పించారంటే Pawan Kalyan ఏ మేరకు తాను పనిలోకి దిగారో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, అధికారులపై ఎవరూ దుర్భాషలు ఆడవద్దని చెప్పడం కూడా ఆయన పరిణతికి అద్దం పడుతుంది. అధికారులంటే మనం చెప్పింది చేసినట్లు చేసేవాళ్ళని, అధికారులను దూషిస్తే పార్టీ పరంగా చర్యలను కూడా తీసుకుంటానని Janasena ఎమ్మెల్యేలను, పార్టీ నేతలకు కూడా పిఠాపురం వేదికగా వార్నింగ్ ఇచ్చారంటే ఆయనలో వచ్చిన మార్పునకు ఇంతకంటే మరే ఉదాహరణ అవసరం లేదు. Pawan Kalyan ప్రసంగాలను పరిశీలిస్తే గత ప్రభుత్వ వైఫల్యాలనే వేలెత్తి చూపుతున్నారు కానీ ఎక్కడా వ్యక్తిగత దూషణలకు దిగడం లేదు. గత ప్రభుత్వంలో మంత్రులందరికీ పవన్ కళ్యాణే ప్రధాన టార్గెట్గా ఉండేవారు. అదే స్థాయిలో ఆయన కూడా వారికి బదులిచ్చేవారు. అయితే ఇప్పుడు పవన్ తాను రాష్ట్ర ప్రజలకు చేయదలుచుకున్నది చేసేది మాత్రమే చెబుతున్నారు. ఆర్థిక పరిస్థితి సహకరిస్తే తాను మంత్రిగా మరింత బాగా పనిచేస్తానని ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తనకు కేటాయించిన శాఖలపై క్రమంగా అవగాహన పెంచుకుంటున్న Pawan Kalyan పూర్తిగా గ్రామీణాభివృద్ధిపై దృష్టి పెట్టాలని భావిస్తున్నారు. సినిమాలకు కూడా మూడు నెలల పాటు దూరంగా ఉంటానని, ఇప్పటి వరకు అంగీకరించిన సినిమాలకు మూడు నెలల తర్వాత మాత్రమే డేట్స్ కొన్ని రోజులు కేటాయిస్తానని చెప్పుకొచ్చారంటే ఆయన పూర్తిగా నిలబడే ప్రయత్నంలో ఉన్నారు. పార్టీకి సుదీర్ఘ భవిష్యత్తును అందించడానికి ఆయన వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. మొన్న జరిగిన ఎన్నికల్లో పవన్ రచించిన వ్యూహాల కారణంగానే కూటమి సక్సెస్ అయిందని చెప్పవచ్చు. దీంతో అధికారంలోకి వచ్చిన జనసేనాని తన వ్యూహాలు మార్చి సరికొత్త స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.